దించండి అద్దాలు, దించండి, దించండి అద్దాలు దించండి. ఆ మహత్తరమైన దృశ్యం చూసి ఆనందించండి.
ఇదిగో తిమ్మాజీ, మన బోర్డులు కిందికి దిగిపోతుంటే అది నీకు మాత్రం దృశ్యంగా కనిపిస్తుంది. నిన్ను తగలయ్యా.
మన బోర్డులు కిందకి దిగడం మాట అలా ఉంచు, ఆ రవితేజ గారి బోర్డులు మీదకి వెళ్ళిపోతున్నాయి.
మీదకి వెళ్ళిపోనే ఉండి ఆ బోర్డులు చూస్తే కడుపు నిండిపోతుంది. ఆ అక్షరాలు ఎంత ముచ్చటగా ఉన్నాయండి.
నోరు ముయ్యరా. మనం బొచ్చెలు చేత్తో పట్టుకుని అడుక్కు తినే రోజు వస్తున్నందుకు బాధపడక ఆ పొజిషన్ వాళ్ళు అలా పొగుడతావే. ముందు కారెక్కు.
నా మీద ఎగరడం దేనికండి? ఆ రవితేజ గారి బిజినెస్ ఎలా దెబ్బతీయాలో అని ఆలోచించుకోవాలి. కానీ నేను ఐడియా లేవునా?
ఇద్దు గాని ముందు కారెక్కు, పోలింగ్ ఎదరుంది. దా దా.
मैं आसमान का तारा हूँ, आवारा हूँ, ఓ ఆవారా. ఏంటంటే ఒక మనిషిని పట్టుకుని ఎంతమంది ఈర ఊతుకుడు ఉతికేస్తున్నారు. బ్రదర్స్, ఒక్కని చేసి ఇంతమంది ఉతకడం చాలా అన్యాయం రా.
ఏ నిన్ను కూడా కలిపి ఉతకమంటావా?
నా ఫైటింగ్ కి కొత్త అనుకుంటాను, తెగ రెచ్చిపోతున్నాడు. ఏయ్ దా దా. బచ్చాలారా, నేను కళ్ళు మూసి తెరిచేలాగా ఎవరైనా ఇక్కడ ఉన్నారా? శాల్తీలు మిగలవంతే. నేను కళ్ళు మూసుకుంటున్నా. బస్సు నువ్వేమి కంగారు పడకు.
దిగు బాసు. ఓ my God, చాలా thanks. వాడు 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 వాడి ఇదేంటి బాసు, అచ్చం నువ్వు అలాగే ఉన్నావే. కాకపోతే కాస్త క్రాఫింగ్ తేడా ఉందనుకో. నిజమే, చాలా ఆశ్చర్యంగా ఉంది. You are just like me. అదేదో తెలుగు సినిమాలో లాగా కొంపదీసి మన ఇద్దరు అన్నదమ్ములం కాదు కదా. నాకు అన్నదమ్ములంటూ ఎవరూ లేరు. ఎనీహౌ, సమయానికి వచ్చి నన్ను కాపాడావు, దానికి చాలా చాలా thanks. ఉంటాను. బస్ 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 బస్సు గొప్ప బాసు, మనకి thanks గింగ్స్ పనికిరావు. ఇదిగో చెయ్యి కాస్త తడవాలంతే. నువ్వు చేసిన సహాయానికి ఎంత ఇచ్చినా తక్కువ అవుతుంది. ఇది ఉంచు. Thanks boss. 1 2 3 4 5. Boss thanks.
అబ్బా, ఈ వ్యాపారానికి మంగళహారతి పాడేస్తాను అని ఆ రవితేజ గాడు, వేలంపాట పాడేస్తామని వీళ్ళు అంటుంటే ఇక ఎలాగయ్యా చచ్చేది?
ఇంకేం లాభం లేదండి. మన వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేసి ఆ రవితేజ గారు నువ్వు దెబ్బ తీయకపోతే మన పని గోవిందో గోవింద.
దానికి నా దగ్గర ఒక చక్కటి ఐడియా ఉంది.
ఉంది ఉంది అని ఊరికే ఊరించేకు, అదేమిటో చెప్పు.
ఆ రవితేజ గారు చీర కొంటే ఒక ఫ్యాను, ఒక గ్రైండరు, ఒక మిక్చరు ఇస్తానంటున్నాడు కదా, అంతకంటే కాస్ట్లీ థింగ్ మనం అనౌన్స్ చేసామనుకోండి, అప్పుడు మన చీరలన్నీ గారెలోకి వెళ్ళిపోతాయి.
అదేమిటో నువ్వే చెప్పు.
ఒక చిన్న సైజు విమానం ఇద్దాం.
నోర్మయ్యా, విమానాలు ఎయిర్పోర్ట్ ఇవ్వడానికి వ్యాపారం ఏమిటి? చీరల వ్యాపారం. కావాలంటే ఓ జయవర్మాలో తువాలో ఇద్దాం.
ఓ జేబు రూమాలను గోచుగుడ్డుకి లాభం లేదండి. ఇది ఒక మరుచు కారు ఇద్దాం. చీరకు ఒక కారు, చీర కొనండి, కారు ఎక్కండి అని ప్రచారం చేద్దాం.
చెప్తున్నాడు, ఈ ఆలోచన బాగుందయ్యా.
రేపే ఓ మారుతి కారు కొనేసి షోరూమ్ లో పెట్టించి.
రండి బాబు, రండి రండి. చీరకు ఒక కారు, చీరకి ఒక కారు, రండి బాబు. చీరకి ఒక కారు, ఒక చీరకి ఒక కారు, రండి రండి బాబు, రండి రండి బాబు.
Good morning sir.
Morning. Take your seat.
Thank you sir.
You are miss?
Priyamvada.
మీరు ఇంతకుముందు ఎక్కడైనా పనిచేశారా?
ఎక్కడా లేదు సార్, ఇదే ఫస్ట్ టైం. మీ కంపెనీలో జాబ్ అని తెలియగానే థ్రిల్ అయిపోయారనుకోండి. అందులోనూ మీ పర్సనల్ సెక్రటరీ పోస్ట్ అని తెలియగానే ఎగిరి గంతులేశారనుకోండి. What are my duty sir? I mean నేనేం చేయాలి సార్?
ముందుగా బయట జారకుండా సరిగ్గా వేసుకోవాలి.
మీరు భలే తమాషాగా.
నేను సీరియస్గా చెప్తున్నాను. అండ్ అనదర్ థింగ్, నా దగ్గర అధిక ప్రసంగం మానేయాలి. Understand?
Yes sir.
Now note down the dictation. <clears throat> Mrs Kothabatla Kutumbarao and sons, main road, Visakhapatnam. Reference to your letter dated 3/6/86. అయిందా?
ఇప్పుడు అయింది సార్.
ఏమిటయ్యింది?
పెన్సిల్ చెక్కోవడం సార్.
నాన్ సెన్స్. పెన్సిల్ చెక్కోవడాలు, బేడు సానపెట్టాలు, ఇవన్నీ ముందు చూసుకోవచ్చుగా. నా ముందే కూర్చుని ఆ ప్రోగ్రామ్స్ అన్ని మొదలు పెట్టాలా?
సారీ సార్, ముళ్ళిరిగిపోతేను.
All right, take down. We wish to give you 10% reduction on Hemamalini sarees and 20% reduction on Sridevi's.
Sir.
ఏ మళ్ళీ విరిగిందా ముళ్ళు?
లేదు సార్, హేమమాలిని శారీస్ కన్నా శ్రీదేవి శారీస్కి ఎక్కువ డిమాండ్ సార్ ఆంధ్రాలో. కనుక వాటి మీద రిబేట్ అనవసరం అని నా అభిప్రాయం.
నువ్వు నాకు సెక్రటరీవా అడ్వైజర్వా?
Secretary sir.
కనుక సలహాలు ఇవ్వడం మానేసి చెప్పింది చెప్పినట్టు రాయ్. Please send your orders at once. Type చేసి వెంటనే పట్టుకురా.
సార్ చివర్లో అఫెక్షనేట్లీ అని కొట్టనా, లవ్లీ అని కొట్టనా?
ఏమైంది? ఇదేమన్నా లవ్ లెటర్ అనుకున్నావా, చుట్టాలకు ఉత్తరం అనుకున్నావా? లవ్ ఎఫెక్షన్ కొట్టడానికి యువర్స్ ఫెయిత్ఫుల్ అని కొట్టాలి, రైట్?
Yes sir. Sir మీరేమి అనుకోనంటే చిన్న ప్రశ్న.
ఏమిటి? ముందు విషయం చెప్పు.
అదే సార్, ఆడవాళ్ల ఫిగర్ని బట్టి ఏ చీర కట్టుకుంటే బాగుంటుందో మీరు బాగా చెప్పగలరని అంటారు. నేను I mean నాకే చీర బాగుంటుందో, అది ఎలా కట్టుకుంటే బాగుంటుందో కాస్త నేర్పుతారా సార్?
నిండుగా పైట కప్పుకుని పద్ధతిగా కట్టుకుంటే ఏ చీరైనా బాగుంటుంది. Understand?
Yes sir.
Now you can.
Chenchuramudu, ఈ మారుతి కారు పథకం పెట్టక మునుపు మన చెంచు గ్రూప్ షేర్స్ 3వ ర్యాంకులో ఉండేవా? ఇదిగా ఈ వెధవ కారు పథకం పెట్టు 4 నెలల్లో 12వ ర్యాంకులోకి వచ్చేసాం.
ఈ అదవ పథకం ఆ తిమ్మాజీగాడు ఇచ్చాడయ్యా. ఆ రవితేజ గాడు స్టవ్వులు ఇచ్చేస్తున్నాడు, కుక్కర్లు ఇచ్చేస్తున్నాడు, ఈజీ చైర్లు ఇచ్చేస్తున్నాడు, సైకిళ్ళు ఇచ్చేస్తున్నాడు. మనం అంతకంటే పెద్ద లెవెల్లో ఓ రైలు కారు ఎట్టేద్దాం, కస్టమర్లు అందరూ కొట్టుకుని కొట్టుకుని చచ్చిపోతారు అన్నాడు. దా దా కారు ఎట్టేద్దాం కారు ఎట్టేద్దాం అని కారు కోతలు కూర్చో. ఇప్పుడు చూడు 12 పోయింది, గో బద్దలైపోయింది.
మాడు మిగిలినందుకు సంతోషించండి. 1.25 లక్ష ఐడియాలు వేస్తాం. అందులో ఎప్పుడైనా ఒక ఐడియా ఫెయిల్ అయితే ఫెయిల్ అవుద్ది. అలా గోలెట్టేస్తాం ఏంటి? చీరల వెనకాల మీ చరిత్ర పబ్లిక్ బాగా తెలుసు కాబట్టి.
ఆఫ్ చేయ అక్కడికి. నాకు ఒళ్ళు మండిందంటే నీ చర్మం ఒలిపించేసి చీర వేయించేస్తాను. ఏదో ఐడియా ఇచ్చింది కాక మందేదో పొరపాటు అయినట్టు మాట్లాడి మాట్లాడబెట్టి అమ్మాజీ.
మొండోడు పెద్దోడు ఆడితో ఏం మాట్లాడతామయ్యా? సరే కానీ చెంచురాముడు, గ్రైండరు సైకిల్ కన్నా కారు ఖరీదైంది కదా, జనం ఎందుకు ఎగబడలేదంటావు?
ఖరీదైంది కనుకే కారు కొనండి అమ్మా తల్లులారా, ఓ సిల్క్ చీర ఇస్తామంటే సరదా పడతారు కానీ చీర కొనేయండి కారు ఇచ్చేస్తామంటే అనుమానిస్తారు.
అదే జరిగింది. డబ్బులు పోసి చీరలు మేం కొంటాం, ఆ బ్రహ్మాజీ గారు చెంచురాముడు ఆ కారు కొట్టేసి ఊరమ్మడ బలాదూరు తిరుగుతారని చెప్పుకుంటున్నారు. అంతేకాదు ఇంకా అనుకునేవి మీకు చెప్పానంటే
ఆఫ్ చేయి అక్కడికి. అవి ఇక్కడే కాదు, నువ్వు ఎక్కడ చెప్పినా కొత్త చీరతో నీ పీక్ కురేసి షోరూమ్ లో కారు పక్కన ఏలాడు కట్టించేస్తాను.
అబ్బా, వాడి సంగతి వదిలేవయ్యా. అది సరే గాని ఆ రవితేజ గారి బిజినెస్ మీద ఎలా దెబ్బతీద్దామంటావు?
నేను చెప్తాను.
చాలు చాలు, చెప్పింది చాలు బాబు, నువ్వు పక్క తప్పు. మొన్నే మహాలక్ష్మి తల్లికి దండం పెట్టుకుని మనసులో మాట అనుకున్నాను, అది గనక జరిగిపోయిందా ఆ రవితేజ గాడు మట్టం మనం top.
May I come in sir?
Yes yes, come in, come in. Please take your seat.
Thank you sir.
Just a moment. Be careful. No down to the general manager, Meenakshi textile mills. And note చేయకుండా ఆ మెలికలు తిరగడం ఏమిటి?
పిన్నులు క్లిప్లు అవి పెట్టుకొచ్చాను కదండి, అన్నీ పట్టేశాయి.
ఎందుకు పట్టాయో? పార్సిల్ లాగా చీర చుట్టేసుకుని దానికి పిన్నులు క్లిప్లు పెట్టుకుని బాడీని ప్యాక్ చేసుకుని తీసుకొచ్చాడువేనా?
నిండుగా బయట కప్పుకోవాలని మీరే కదా సార్ అన్నారు, ఏది జారిపోకూడదని ఇలా వచ్చాను. Sorry sir.
Sorry మాట అలా ఉంచి ముందు ఆ శారీ కొన్న పిన్నులు క్లిప్లు తీసే అర్జెంటుగా.
Sir, if you don't mind, వెనకాల క్లిప్పులు సార్. మెల్లగా సార్, నెమ్మదిగా సార్.
అయిపోయినాయి,
Thanks.
కూర్చో.
Yes sir.
బయట కప్పుకోమన్నాను కదా అని ఆవకాయ జాడీకి గుడ్డలు చుట్టి కట్టినట్టుగా తయారై రావక్కర్లేదు. నా take the dictation.
Sorry sir,
ఎందుకు
కిందేదో తగిలితే మీ కాలనుకున్నాను.
అనుకోవడం ఏమిటి? కాలే కాలు కాకపోతే చెయ్యి అవుతుందా అది? నీ కాలు వెనక్కి తీసుకో.
రాజు!
అబ్బా అబ్బా, ఏమిటి కొత్త కారు? అవును, ఏమిటి వేషంతా మార్చేసా? ఏదైనా కొత్త సెటప్పా?
మీరు?
మీరా? ఏమిటి తిక్కు తిక్కుగా ఉందా, లేక ఏదైనా డబుల్ యాక్షన్ చేస్తున్నావా?
నిజమే, చాలా ఆశ్చర్యంగా ఉంది. You are just like me.
ఓయ్
అవును, నాకు నిజంగానే ఓ చిన్న సెటప్ ఉంది. తర్వాత వస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు.
తొందరగా రా, కార్లు దింపకూడదా ఏంటి?
నాకు వేరే పని ఉంది.
గొప్ప కారు.
ఏమిటయ్యా గొడవను పేలిపోతున్నట్టు మండిపోతున్నట్టు కనిపిస్తుందా? ఏది నాకు ఒకసారి చూసి ఆనందిస్తాను.
నువ్వు చూసి ఆనందించడానికి ఏం లేదు, అక్కడ గొడవలు యథాతథంగా ఉంది.
అదేమిటయ్యా, మన పథకం ప్రకారం పేలిపోవాలి అంటే మన ప్లాన్ దెబ్బతిందంటావా?
దెబ్బతిన్నట్టు.
దెబ్బతినక ఏమవుతుందండి? మంచి బాంబులు కొన్నవయ్యా బాబు అంటే ఆఫ్ రేటుకి వస్తున్నాయి కదని ఒక స్మగ్లర్ దగ్గర సన్నాసి బాంబులు కొన్నాడు. అక్కడ అవి తుస్సుమని ఉంటాయి. ఇప్పుడే అవి తీసుకొచ్చి మనం మందులాగా ఆడుకోవాలి.
పద పద. ఎక్కడ ఆ రవితేజ గాడు? ఎక్కడా? మర్డర్ చేయడమే కాకుండా మా వాళ్ళని చావగొట్టిన వాడు ఎక్కడా?
ఇక్కడ్రా చుంచురాముడు. ఎందుకట్ట చెవు కోసం మేకలా అరుస్తా? దా కూర్చో. దా.
అదేంటి కూర్చోమని కుర్చీలు తన్నేయడం ఏంటి? పిచ్చ పిచ్చగా ఉందా?
ఆప ఆపంతే. అంటే నా ఆఫీస్కి వచ్చి దసరా పుల్లాగా ఓ సింధులేస్తావేమిట్రా చుంచురాముడు?
నా పేరు చెంచురామయ్య. ఇలా చుంచురాముడు ఎలకరాముడు అంటే మర్యాద దక్కదు.
వచ్చింది నీ పేర్ల విషయంలో వార్నింగ్ ఇవ్వడానికి కదయ్యా. వాడి విషయం తేల్చేస్తాను, తేల్చేయి.
ఏమిట్రా తేల్చేది గెద్ద ముక్కు? ఇదిగో నీ ముక్కుకి ఈ కళ్ళద్దాలు సూట్ అవ్వలేదు, ఇచ్చేమా.
ఏయ్, నా ముక్కునేమన్నా ఊరుకుంటారు కానీ కళ్ళు ఇచ్చే.
ఎందుకంత కోపం? ఓహో, నీ దగ్గర తీసుకుని వాడిని వదిలేశానా? వాడు మనోడే, ఎదురిచ్చేస్తాడులే.
ఇది పద్ధతిగా లేదు.
దా, బాగోదు, అవతల పెద్ద మనిషికి మాట ఇచ్చాను. దా ఇచ్చే, బాగోదు. అబ్బో,
గురుగారు, వీడికి పిచ్చెక్కినట్టుంది, అందుకే చిన్న చిన్న సామాన్లు కొట్టేస్తున్నాడు.
ఎరా, చిన్న చిన్న సామాను కొట్టేయడం నీకు నచ్చలేదా? పోనీ నిన్నే కొట్టి పెడతాను రా పక్షి.
అదే దెబ్బ. గురుగారు, నేను చెప్పినట్టుగా వీడు అసలు కాదు, నకిలీ వాడు. ఇద్దరున్నారుగా.
ఎరా, ఇదేమన్నా డబుల్ యాక్షన్ అనుకున్నావా పక్షి?
ఏడి వాడెక్కడా? ఎక్కడా?
హలో, ఇక్కడ దా.
ఏమిటా కూర్చోవడం ఏమిటి? విషయం తేల్చగా నన్ను.
కంగారు ఎందుకు, ముందు కూర్చో.
Sir coffee.
Coffee తీసుకుంటారా?
Coffee sir.
వెధవా, పెద్ద మనుషులు రా, నువ్వు ఇస్తే బాగుండదు, నేను ఇస్తాను, అది మర్యాద. దా కప్పులు అందుకో.
ఇందాక నుంచి చూస్తున్నాను, ఈ పద్ధతి ఏమీ బాగాలేదు.
అది ఏమిలే, టైంకి మందు పడక చేతులు వణుకుతాయి బ్రదర్.
మరీ కమ్మగట్టిన గాడిదలాగా రెచ్చిపోతున్నావు. ఇదిగో రవితేజ, మా వీరుదాదా భార్యను ఊటీలో మర్డర్ చేసిన సంగతి ఇదిగో ఫోటోలో ఉంది, చూసుకో.
ఆహా, కూర్చో, చాలా బాగున్నాయి. కాకపోతే కాస్త లైటింగ్ ఎక్కువైనట్టుంది. ఎరా గదముక్కు, నీకు ఫోటోలు తీయడం కూడా సరిగా రాదేమిట్రా?
నార్మల్, ఈ ఫోటోలు కానీ పోలీసుల చేతుల్లో పడితే నీకు ఉరిశిక్ష వేస్తారు తెలుసా?
నిజమే సుమి. అన్నట్టు శవాన్ని పాతిపెట్టింది ఎక్కడా?
ఊటీలో నువ్వు మకాన్ చేసిన హోటల్ పక్కన
ఆహా, పాతిపెట్టి ఎన్నాళ్ళయింది?
నువ్వు మర్డర్ చేసిన నాటి రాత్రి.
జూన్ 15వ తేదీ రాత్రి.
జూన్ 15వ తేదీ రాత్రి నేను ఎస్పీ గారింటికి డిన్నర్కి వెళ్ళి ఫుల్గా మందు కొట్టేసి పడిపోతే తెల్లవారుజామున వాళ్ళ అమ్మాయి నన్ను నిద్రలేపి స్నానం చేసి మరీ పంపించింది. కావాలంటే ఫోన్ చేసి కనుక్కుంటా.